వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అయినటువంటి పులివెందులలో రాజకీయం రసవత్తరంగా మారబోతోందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ్ముడు ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఎవరా తమ్ముడు, ఆయన జగన్మోహన్ రెడ్డికి ఎందుకు గుడ్ బై చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటున్నారు, అసలు పులివెందుల రాజకీయాల్లో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అయినటువంటి పులివెందుల్లోనే రాజకీయం రసవత్తరంగా మారబోతుందని, జగన్మోహన్ రెడ్డి తమ్ముడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన వ్యక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎవరా తమ్ముడు, ఆయన జగన్మోహన్ రెడ్డికి ఎందుకు గుడ్ బై చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అంటే ఏం చెప్తారు సార్?
అంటే జగన్ కుటుంబంలో ఇంకో చీలిక.
ఓకే.
వైఎస్ కుటుంబం ఎలా చీలికలు పీలికలుగా మారుతోందనడానికి ఇదొక ఉదాహరణగా చూడాలి. మనం చూసాం, ఏది తల్లికి కొడుక్కి పట్టలే. విజయమ్మ అసలు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉండకుండా మరి బయటకు వచ్చి ఉంటాను. లేకపోతే అసలు మరి చెల్లెళ్ళు యుద్ధం, ఏది వివేకానంద రెడ్డి కూతురు మరి సునీత అసలు న్యాయ పోరాటం చేస్తోంది. హంతకులకి జగన్మోహన్ రెడ్డి రక్షిస్తున్నాడు. అంటే తన తండ్రి మరి రక్తంతో తడిసిన సింహాసనం మీద నువ్వు కూర్చున్నావు అన్నాయన్ ఎవరు? సునీత. లేదు అసలు షర్మిల. షర్మిల ఏంటి, నా బిడ్డల ఆస్తులు కూడా అతను తింటున్నాడు, మా నాన్న నలుగురు మన సంతానానికి సమానంగా ఆస్తులు పంచమంటే మా అన్నయ్య ఆస్తులు నా బిడ్డలకి ఇవ్వకుండా మొత్తం తన కూతుళ్ళిద్దరికీ ఆస్తులు మొత్తం లాక్కుంటున్నాడని షర్మిల. అది కేసు కూడా నడుస్తోంది. ఏది ఎన్సిఎల్టీలో విజయం మీద కేసు వేశాడు జగన్మోహన్ రెడ్డి. అదేదో మరి అతనికి ఏదో కొంత ఊరట లభించిందని ఈరోజు తాజా వార్త. ఎన్సిఎల్టీ కేసు ఆయన పిటిషన్ అనుమతించింది. సరస్వతి షేర్స్లో అవి ఆ మార్పిడి నిలిపేసింది. అంటే జగన్కి మరి జనంలో లేదు ఊరట, మరి ఎన్సిఎల్టీ కొంతమేర ఊరట ఇచ్చినట్టుగా కనపడుతుంది. అటు తల్లితో మరి విభేదాలు, ఇటు చెల్లెళ్లతో ఒక రకంగా యుద్ధం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడేంటి, పులి మీద పుట్ర, గోరు చుట్టు మీద రోకటి పోట.
ఓకే.
ఈ dushyanth reddy ఎపిసోడ్ని ఎలా చూడాలి అంటే ఇక పులివెందుల లేకపోతే కడప పార్లమెంట్, వైఎస్ కుటుంబం ఎలా రెండింటినీ మరి జోడు గుర్రాల మీద స్వారీ చేసింది ఇన్నాళ్ళు. అటు అన్న పార్లమెంట్కి వెళ్తే తమ్ముడు అసెంబ్లీకి వచ్చేవాడు, తమ్ముడు పార్లమెంట్కి వెళ్తే అన్న అసెంబ్లీకి వచ్చేవాడు. ఏది రాజశేఖర్ రెడ్డిను వివేకానంద రెడ్డి అలా నడిచింది ఆ బంధం. తర్వాత ఏం చేశాడు, ఇక జగన్మోహన్ రెడ్డి పెత్తనం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పెత్తనం వస్తే ఇక మొత్తం నేనే సర్వం సహా. ఏది ఇక షర్మిలకు లేదు, సునీతకు లేదు, ఎవరికి ఏమీ లేదంటూ అతను ఏం చేశాడు, అవినాష్ రెడ్డిని మొగ్గు చూపాడు. వేలు విడిచినటువంటి తమ్ముడు, ఆ దూరపు బంధువు భాస్కర్ రెడ్డి కొడుకుని అక్కడ ఎంపీగా పెట్టుకున్నాడు. తను పులివెందుల అసెంబ్లీ నడుస్తూ వచ్చింది. మొన్న మనం చూసాం, అతని మెజారిటీ దారుణంగా పడిపోయింది. ఏది ఈ షర్మిల లేకపోతే సునీత అసలు కొంగు చాచి ఓట్లు అడిగారు, కన్నీళ్లతో శాపాలు పెట్టారు. ఎవరికైనా ఓటేయండి కానీ మా అన్నయ్యకి మాత్రం ఓటేయబాకండి అన్నారు. అవినాష్ రెడ్డిని ఓడించండి అని విజయమ్మ పిలిపించింది. ఒకప్పుడు మరి అంతంత మెజార్టీలు, లక్షల మెజార్టీలు వచ్చిన వాళ్ళు 60,000తో బయటపడ్డారు. అంటే చావు తప్పి కన్ను లొట్టబోయి బయటపడ్డారు. ఇప్పుడు లొట్టబోయిన కళ్ళు శాశ్వతంగా మూతపడతాయా? ఈ dushyanth Reddy కనుక పార్టీ మారితే, అసలు dushyanth Reddy ఎందుకు పార్టీ మారుతున్నాడు? తెలుగుదేశం మీద ఈ కొత్త ప్రేమ ఎందుకు వచ్చింది? రాజకీయం ఎందుకు చెప్పు, నువ్వు చెప్పు. రాజకీయం ప్రజాసేవ చేయటానికా?
ఈ రోజుల్లో ఆ పరిస్థితి ఉందా?
ఇప్పుడు రాజకీయం ఏంటి? ధనమయం, డబ్బు, లేకపోతే డీల్స్, లేకపోతే కేసుల నుంచి బయటపడటం. ఇప్పుడు ఏ కేసుల నుంచి బయటపడటానికి dushyanth Reddy తెలుగుదేశంలోకి వస్తున్నాడు? dushyanth Reddy గతంలో అసలు కమలాపురం ఆయనే అభ్యర్థి అన్నారు జగన్ తరఫున. కమలాపురం అసెంబ్లీకి కూడా ఆయన పేరు అప్పట్లో వినపడింది. అంటే ఇటు వైఎస్ కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని ఆర్థికంగా బాగా బలపడ్డారు. అటు బెంగళూరులో ఆ లావాదేవీలు, కడప, పులివెందుల, హైదరాబాద్, అటు మైనింగ్లో కూడా ఆ కుటుంబం బాగా వేళ్ళొనుకుంది. ఏది వాళ్ళ పారిశ్రామికవేత్తగా dushyanth Reddy మరి బలంగా ఉన్న నేపథ్యంలో డబ్బు ఉంది, కమలాపురంలో పోటీ చేద్దాం అనుకున్నాడు. కానీ జగన్ ఏం చేశాడు, వాళ్ళ మేనమా ఎవరైనా రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం ఎమ్మెల్యేగా మరి అతన్నే కంటిన్యూ చేసినటువంటి పరిస్థితులు. ఇప్పుడు అతను ఓడిపోయాడు. ఏది రవీంద్రనాథ్ రెడ్డి కూడా. dushyanth Reddy అయితే గెలిచేవాడేమో, అది వేరే విషయం. మొన్న నీకు గుర్తుందా ఒక ల్యాండ్ డీలు మనమే చేసినట్టున్నాం, గతంలో వీడియో కూడా చేసినట్టున్నాం.
సార్.
బెంగళూరు ల్యాండ్ మాఫియా, పులివెందుల డిఎస్పీనా సర్కిల్ ఇన్స్పెక్టరు ఒక ఇద్దరు ముగ్గురిని పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి పులివెందుల స్టేషన్లో నీకు నిర్బంధించారు, అక్రమ నిర్బంధం. అంటే ఏంటి, ఎందుకు వాళ్ళని పట్టుకొచ్చారు, ఏంటి అసలు వాళ్ళ మీద కేసు ఏంటంటే దుష్యంత్ రెడ్డికి సంబంధించిన ల్యాండ్ డీల్.
ఏది dushyanth Reddy తండ్రి ఆయనకేదో డబ్బులు ఇవ్వాలా, అక్కడ భూములకు సంబంధించి ఒక 40 కోట్లు ఏమో ఇవ్వాలనుకుంటా, ఆయన చనిపోయారు. ఆ చనిపోయినాడు మరి ఏంటి ఇప్పుడు ఆ డబ్బులు ఎగ్గొట్టారని చెప్పి మరి ఏదో మొత్తానికి మాట్లాడుకున్నట్టున్నారు. వాళ్ళని పట్టుకొచ్చి మరి ఇక్కడ నిర్బంధించారు. ఇక బలవంతంగా ఏదో సెటిల్మెంట్ చేయాల్సి వచ్చిన పరిస్థితి. వెంటనే అది న్యూస్ పొక్కింది. మీడియా గగ్గోలు పెట్టేసరికి మరి ఏదో వదిలిచినట్టున్నారు. దాని తాలూకు ఏమైనా కిడ్నాప్ కేసు ఏమైనా ఇతని పైన పడిందా? ఇప్పుడు ఆ కేసు మాఫీ కోసం ఇందులోకి వస్తున్నాడా, లేకపోతే ఆ డీల్ సెటిల్మెంట్ కోసం దీనిలోకి వస్తున్నాడా ఈ పార్టీలోకి? అంటే dushyanth Reddy రాకపోతే తెలుగుదేశం అక్కడ గెలవదా? ఆల్రెడీ మనం చూసాం.
అసలు ముందు dushyanth Reddy తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకున్నా తెలుగుదేశం పార్టీ దుష్యంత్ రెడ్డిని తీసుకునేటువంటి పరిస్థితి ఉందా అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఇవాళ పార్టీ ఏది వచ్చేవాడు ఏ ఆలోచనతో వస్తున్నాడు, నిజంగా మరి కమిట్మెంట్తో ఏదో పార్టీని నిలబెట్టాలనో, లేదు తాను రాజకీయంగా ఎదగాలనో, జగన్తో పూర్తి వైరుధ్యాలుండో వీళ్ళలాగా ఎవరు షర్మిల సునీతలాగా జగన్పై కోపంతో వస్తున్నాడా, జగన్పై అసహ్యంతో వస్తున్నాడా? ఇప్పుడు జనరల్గా మనం దాన్ని బట్టి కదా ఈ పార్టీల్లో చేర్పిడులు. లేకపోతే ఏమవుద్ది, తెలుగుదేశాన్ని వాడుకుందామని వస్తున్నాడా? అటువంటి వాళ్ళని పార్టీ ఎందుకు స్వాగతిస్తుంది? ఇప్పుడు పార్టీ నిలబడాలి, పార్టీ అక్కడ గెలవాలి, పులివెందుల్లో పచ్చ జెండా ఎగరాలి, లేకపోతే కడప పార్లమెంటు పైన మరి పచ్చ జెండా ఎగరాలి. ఇది తెలుగుదేశం శ్రేణులు అక్కడ బలంగా ఉంటారు, కేడర్ కూడా బలంగా ఉంటుంది. ఏది ఎంత రాజశేఖర్ రెడ్డి అక్కడ ఇది చేసినా, ఉక్కుపాదం మోపినా, నీకేది బెదిరించి ఓట్లు వేయించుకున్నా, మనం చూసాం ఒక టైంలో రాజశేఖర్ రెడ్డే 5,000 ఓట్లతో బయటపడ్డాడు.
ఓకే.
నీకు గుర్తుందా? అప్పుడు ఆ ఉమేష్ చంద్ర ఎస్పీగా ఉన్నప్పుడు ఆయన పార్లమెంట్కి అసలు ఆయన ఓడిపోయిన పరిస్థితి ఒక టైంలో.
ఓకే.
ఏదో మేనేజ్ చేసుకుని 5,000 ఓట్లతో గెలిచాడనో ఏదో వచ్చిన దీంట్లో ఆయన ముఖ్యమంత్రి తర్వాత దశల్లో కావడం, మరింతగా అక్కడ ఆయన పాగా వేయడం, తన యొక్క ఓట్ బ్యాంకును పెంచుకోవడం, పట్టు బిగించటం చూశాం. అంటే తండ్రి బిగించిన పట్టు కొడుకు హయాంలో ఎలా సడలుతోంది. జగన్ స్వయం కృతాపరాధాలు ఇవాళ కడపలో అసలు వైసీపీని రూట్ అవుట్ చేయబోతున్నాయా? తెలుగుదేశం మహానాడు ఎక్కడ పెట్టింది మొన్న? కడపలో మహానాడు నిర్వహించారు. అది వ్యూహాత్మకంగా అక్కడ కావాలనే మహానాడు నిర్వహించారని.
ఓకే.
ఇప్పుడు 9-10 స్థానాల్లో వాళ్ళు 7 స్థానాలు గెలిచారు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ అసలు కడప మరి పులివెందులపై తెలుగుదేశం పట్టు ఎంత బిగిసింది అనే దానికి ఇదొక ఈ చేరిక ఉదాహరణ కాబోతోంది.
Okay. Okay sir, thank you so much.